సో నేను అక్కడ వరకు చూసి లైక్ కొట్టా.
ఏమిటి నీ పాపం, ఏమిటి నీ నేరం, చీకటి ముసిరిందే చిటికల్లో.
Open your mouth. Mother to his daughter.
Jail వరకు తీసుకెళ్లే ఆ వీడియోలో అసలు ఏముందో ఓపెన్ your mouth అహహ.
డార్క్ కామెడీ అనే కాన్సెప్ట్ గురించి చెప్పాలి. పెట్టంగానే కాన్షియస్ అయ్యి ఏం అనకుండా హే గైస్ welcome
ఇది మాత్రం బాగా చేస్తుంది. హే గాయ్స్ అనుకుంటా. చెప్పు, ఈరోజు సీరియస్ వీడియో చాలా. నాకు రాత్రి నుంచి అసలు నిద్ర పట్టలే, నాకు చాలా కోపం మీద ఉన్నా. ఈ రోజు మొత్తం చాలా కక్కేయాలి.
ఫోక్సో చట్టాలు అనేవి నాన్ బెయిలబుల్.
అండ్ వీడి ఛానల్ ఏంటి, వీడికి ఎంతమంది సబ్స్క్రైబర్స్ ఉన్నారు, వీడు చేసిన మిస్టేక్స్ ఏంటి, వీడికి శిక్ష ఏం పడబోతుంది.
నిగ్గదీసి అడుగు ఈ సిగ్గులేని జనాన్ని.
ఏ రేంజ్ లో ఉందంటే తెలంగాణ సీఎం రేవంత్
లో జాయిన్ అయ్యే వాళ్ళు పెద్ద రోతగాళ్ళు.
ఈ కాంట్రవర్సీలు జైలు శిక్షలు మాత్రం తప్పు.
అంటున్నావు, పొక్క అంటున్నావు,
నేనేమనలా నిన్ను.
అన్ని అబద్ధాలు అడుగు. వీడియో స్టార్ట్ చేయంగానే అన్ని ఆపేస్తావు, మళ్ళీ వాళ్ళు చూస్తారు. ఏం కాదు, వీడియో పెట్టంగానే కాన్షియస్ అయ్యి ఏం అనకుండా మెలకుండా ఉండడం కాదు. వీడియో అనకని అను
నేనేమన్నా
అంటారులే.
నేనేమనలేదు. చెప్పు, ఈరోజు వీడియో ఏంటి?
హే గైస్ చెప్పాలి కదా ఇంట్రడక్షన్.
చెప్పు.
హే గైస్ welcome.
ఇది మాత్రం బాగా చేస్తుంది. హే గాయ్స్ అనుకుంటా. ఇంకా తర్వాత మాట్లాడమంటే మాట్లాడదు. చెప్పు చెప్పు.
హే
హే గాయ్స్.
నాకు చాలా కోపదారి మనిషిని మీకు తెలుసు. నేను చూడండి అక్కడ ఏముందో.
చెప్పాను, నువ్వు చెప్తూ.
చెప్పు. ఈరోజు సీరియస్ వీడియో చాలా. నాకు రాత్రి నుంచి అసలు నిద్ర పట్టలే, నాకు చాలా కోపం మీద ఉన్నా. ఈరోజు మొత్తం చాలా కక్కేయాలి చెప్పేసి.
Hey guys welcome back to AnjanSiva Vlogs, welcome back to one more vlog అండి. ఈరోజు అయితే మీరు ఆల్రెడీ తమ్నేల్ చూసారు కదా, దేని గురించి మాట్లాడబోతున్నాము.
ఉమ్, ఒక దట్టి దట్టి మైండ్ అంటే ఇలాంటి వీడియో చేయాల్సి వచ్చింది, ఇలాంటి వాడి గురించి మాట్లాడాల్సి వచ్చిందని నేనైతే కల్లో కూడా అనుకోలేదు గాయస్. కానీ కొన్ని అనివార్య పరిస్థితుల్లో ఇలాంటి ఆ, ఇలాంటి వాడి గురించి మాట్లాడాల్సి వచ్చింది.
మాట్లాడాల్సి వచ్చింది.
స్టిల్ మీకైతే చెప్పదలుచుకున్నాను, ఈడేంటి, వీడి చరిత్ర ఏంటి, అండ్ వీడి ఛానల్ ఏంటి, వీడికి ఎంతమంది సబ్స్క్రైబర్స్ ఉన్నారు, వీడు చేసిన మిస్టేక్స్ ఏంటి, వీడికి శిక్ష ఏం పడబోతుంది, ఇవన్నీ ఒకసారి బ్రీఫ్గా చూద్దాము. సో మన కంటెంట్లోకి వచ్చేసరికి, సో మీకు అందరికీ తెలిసినట్టుగా గత రెండు రోజుల నుంచి తెలుగు రెండు తెలుగు రాష్ట్రాల్లో బాగా ట్రెండింగ్ అండ్ హాట్ టాపిక్గా మారింది phanumantu, praneeth hanumanthu.
టాపిక్.
So ఈ డర్టీ మైండ్, డర్టీ కామెడీ అని చెప్పుకొని చేసేవాడి గురించి మాట్లాడాల్సి వస్తుంది. సో బేసిక్గా అసలు విషయానికి వస్తే ఏంటంటే, చాలామంది చాలా రకాలుగా వీడియోలు చేస్తారు గైస్. సో కొంతమంది ఫ్యాషన్ గురించి చేస్తారు, కొంతమంది కుకింగ్ ఛానల్ చేస్తారు, కొంతమంది వ్లాగ్స్ చేస్తారు, కొంతమంది ట్రావెలింగ్ వీడియోస్ చేస్తారు, కొంతమంది ఫోటోగ్రఫీ, కొంతమంది గేమ్స్ ఆడతారు. వీడు కూడా అలా అలాంటి కోవలోకి వస్తాడు. కాకపోతే అందరూ కొన్ని విధాలుగా పాపులర్ అయితే వీడు డార్క్ కామెడీ అనే ఒక కేటగిరీని ఎంచుకొని dirty comedy, dirty content, dirty మైండ్తో చేస్తున్నాడు అని మాత్రం చెప్పొచ్చు. సో ఇతను బేసిక్గా కొంతమంది కో క్రియేటర్స్తో కొలాబ్ అయిపోయి movie scenes, movie reviews and కొన్ని కాంటెంపరీ ఇష్యూస్ మీద డార్క్ కామెడీ అనేది చేస్తూ ఉంటాడు. సో ఇతని ఛానల్ నేమ్ వచ్చేసరికి phanumantu. ఇతనికి దగ్గర దగ్గర లక్ష ఎనభై మూడు వేల మంది సబ్స్క్రైబర్స్ ఉన్నారు. ఇతని ఛానల్ సబ్స్క్రైబర్స్ ఎందుకున్నారో అనే విషయం ఎందుకు చెప్పానంటే చివరిలో మీకు ఈ చెప్పిన దానికి చివరిలో చెప్తాను ఎందుకు చెప్పాను అనే దాని గురించి కూడా. అండ్ బేసిక్గా ఏదైనా కానీ అతను ఎంత కామెడీ చేసినా కానీ కొంత లిమిట్ వరకు ఉంటే, కొంత కంట్రోల్ ఉంటే బాగుంటుంది. ఆ కంట్రోల్ తప్పితేనే ఈ కాంట్రవర్సీలు, జైలు శిక్షలు మాత్రం తప్పవు. టూ త్రీ డేస్ బ్యాక్ ఈ praneeth hanumanthu వాళ్ళ కోస్టార్స్ ఒక యూట్యూబ్ వీడియోని బాగా రోస్ట్ చేశారు.
ఆ వీడియో వల్గారిటీ ఏ రేంజ్లో ఉందంటే తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డి వరకు రీచ్ అయ్యేలాగుంది. అంత వల్గర్గా రోస్ట్ చేశారు ఆ వీడియోని. ఆల్రెడీ మీరు చూసే ఉంటారు ఈ పాటికి.
అండ్ ఆ వీడియోనే వీళ్ళని జైలు వరకు తీసుకెళ్ళింది. జైలు వరకు తీసుకెళ్ళే ఆ వీడియోలో అసలు ఏముందో ఒకసారి మీరే చూడండి.
ఏమిటి నీ నేరం, చీకటి ముసిరిందే చిటిక.
సో నేను అక్కడ వరకు చూసి లైక్ కొట్టా, నెక్స్ట్ చూడగానే లైక్ తీసేసా.
He went from hi daddy to hi nana.
శవాన్ని మారదు లోకం, మారదు
పెదనాన్న. బ్రో, ఆ ఫాదర్ ఆ డాటర్ కి ఏ రైమ్ చెప్తూ ఉండడానికి బాగా ఇష్టపడతాడు?
Open your mouth. లేదు లేదు, it will be more like open your mouth. నేనేమనుకుంటా, నేను ఏం చెప్పొచ్చు అంటే he went from his mother to his daughter.
He went from sugar daddy to sweet daddy. Nice, good job.
But still video అయిపోయిన తర్వాత ఏం జరిగింది ఎవరికి తెలియదు. అసలు ఏం డైలాగ్ చెప్పొచ్చు ఆమె ఇట్లా ఊపినప్పుడు? Swing swing it harder daddy. Okay,
Swing sir, swing sir, swing sir.
Thing bro, what can be a word that the daughter can say to the dad which is sexual and also father daughter affection? Harder.
No, if you want it to be if you want it to be sexual, ఆమె అసలు ఏం మాట్లాడకుండా ఉంటది ఇది.
He went from Moya to Moya.
He went from third man to fine legs.
ఆ క్రికెట్ reference నాకు అర్థం కాదు.
But
చూశారుగా ఎంత దారుణంగా రోస్ట్ చేశారంటే ఓపెన్ your mouth అహహ కాకుండా వల్గర్ అంట. అండ్ ఆ వీడియోని ఏదో చేస్తాడని వీడియోని లైక్ చేస్తే ఏమీ చేయలేదని లైక్ని తీసేశాడంట.
ఒక ఫాదర్ డాటర్ రిలేషన్ని ఎంత వల్గర్గా క్రియేట్ చేశారో మీరే చూసారుగా.
కొన్ని సంవత్సరాల క్రితం సెక్స్, ప్రైవేట్ లైఫ్ అనేవి చాలా సెన్సిటివ్ మ్యాటర్స్.
వాటి గురించి డిస్కస్ చేయాలన్నా చాలా ఇబ్బంది పడేవాళ్ళు.
కానీ ఇప్పుడు అలా కాదు. చాలామంది వాటి గురించి చాలా బ్రాడ్ మైండెడ్గా డిస్కషన్ పెడుతున్నారు.
దానివల్ల సొసైటీలో చాలా కాంప్లెక్స్ ప్రాబ్లమ్స్ సాల్వ్ అవుతున్నాయి. జనాలకి కొన్ని విషయాల మీద ఉన్న అపోహలు తొలగిపోయాయి.
కానీ ఇప్పుడు కొంతమంది వాటిని ఎలా వక్రీకరిస్తున్నారంటే, వాయు వరుసలు లేకుండా తండ్రి కూతురు రిలేషన్స్ని, అన్నా చెల్లెల రిలేషన్స్ని వాళ్ళ యొక్క ఆనందాల కోసం ఎలా పోర్ట్రేట్ చేస్తున్నారంటే దారుణంగా చేస్తున్నారు.
అసలు ఇలా చేస్తే కుక్కలకి మనుషులకి తేడా ఏముంటుంది?
ఈవెన్ అవి కూడా చాలా సరిగ్గా ఉంటాయి. పోయి పోయి మనమే చాలా వల్గర్గా తయారైపోతున్నాం.
ఇక్కడ మీకు డార్క్ కామెడీ అనే కాన్సెప్ట్ గురించి చెప్పాలి.
జనరల్గా మనం కుంటోన్నో గుడ్డోన్నో లేదంటే ఎవరన్నా బాగలేనో చూస్తే అయ్యో పాపమని మనం జాలి పెడతాం.
కానీ వీళ్ళు అలా కాదు,
సో వీళ్ళు ఏం చేస్తారంటే ఎక్కడెక్కడో వీడియోల్ని వెతికి తీసుకొచ్చి మరి అందరూ గుంపులుగా పోగైపోయి వాటి మీద చండాలంగా వల్గర్గా వల్గర్గా కామెడీ చేస్తూ వాళ్ళని రోస్ట్ చేస్తూ ఒక పిచ్చి ఆనందాన్ని పొందుతారు.
వీళ్ళని సైకోలని కూడా అనొచ్చు.
యా సో ఇది డార్క్ కామెడీ అని చెప్పేసి డర్టీ కామెడీ, డర్టీ మైండ్ తోటి చేస్తున్నారు ఇది. అలా వాళ్ళ గురించి మాట్లాడుతూ
చండాలంగా మాట్లాడుతూ కామెడీ అనేది క్రియేట్ చేస్తూ ఉంటారు.
కామెడీ
అది వాళ్ళ ఛానల్ యొక్క గొప్పతనం.
అది
వీళ్ళ వల్గారిటీకి లిమిట్ ఉండదు. వీళ్ళ నోటికి ఏదొస్తే అది అనేస్తారు.
అది వాళ్ళు డార్క్ కామెడీ అంటారు. అండ్ అది కామెడీ అని కూడా వాళ్ళు ఫీల్ అవుతారు. కానీ చూసే వాళ్ళకి అది డర్టీ కామెడీ అని మాత్రం అనిపించిద్ది అని వాళ్ళకి తెలియదేమో మరి. వీళ్ళు అప్లోడ్ చేసిన వీడియోస్ అనేది సొసైటీలో కొంతమంది అంటే కొన్ని రకాల కేటగిరీస్ మాత్రమే చూస్తుంటారు, వాటిని ఎంజాయ్ చేస్తుంటారు. అలా ఎంజాయ్ చేసిన వాళ్ళని, అలా అప్లోడ్ చేసిన వాళ్ళని సైకోపాత్, సైకోస్ అని మాత్రం అంటాం. సో వీడి ఛానల్ అనేది డర్టీ డార్క్ కామెడీకి పెద్ద అడ్డా. అండ్ వీడి వీడితో లైవ్ స్ట్రీమ్లో జాయిన్ అయ్యే వాళ్ళు పెద్ద రోతగాళ్ళు.
ఎట్లాగైతే ఎట్టకేలకి వీళ్ళ పాపం అయితే పండింది.
వీళ్ళు చేసిన రోస్ట్ వీడియో యాక్టర్ సాయి ధరమ్ తేజ్ గారు ట్విట్టర్లో పోస్ట్ చేసి, this is beyond gruesome, disgusting and scary. Monsters like those go unknown unnoticed on the very much utilized social platform doing child abuse in the disguise of so called fun and dank అని చెప్తూ, child safety is the need for the hour అని చెప్పేస్తూ, and Telangana chief minister Revanth Reddy గారిని and Telangana deputy chief minister Bhatti Vikramarka గారిని అండ్ ఆంధ్రప్రదేశ్ చీఫ్ మినిస్టర్ చంద్రబాబు నాయుడు గారిని అండ్ ఆనరబుల్ ఆంధ్రప్రదేశ్ ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారిని అండ్ నారా నారా లోకేష్ గారిని ట్యాగ్ చేస్తూ ఒక ట్వీట్ అయితే ట్వీట్ చేశారు. అండ్ అనూహ్యంగా తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డి గారు అయితే దీనికి రెస్పాండ్ అయ్యారు. సాయి ధరమ్ తేజ్ గారి ట్వీట్కి రెస్పాండ్ అవుతూ రేవంత్ రెడ్డి గారు ఇలా అన్నారు: thank you for bringing to our notice this issue Sai Dharam Tej గారు. Child safety is utmost priority for our government. Will look into this incident and take a appropriate action. So అంటే సో ఈ విషయం మీరు మా దాకా తీసుకొచ్చినందుకు చాలా thank you. And child safety అనేది మా గవర్నమెంట్కి చాలా ఇంపార్టెంట్. అండ్ ఈ ఇన్సిడెంట్ని మేము మెయిన్ కన్సర్న్గా తీసుకొని మేమైతే అప్రాప్రియేట్ యాక్షన్ తీసుకుంటామని మాత్రం చెప్పారు. సో ఇదైతే మాత్రం చాలా మంచి విషయం అని చెప్పాలి తెలంగాణ గవర్నమెంట్ తరపు నుంచి అండ్ రేవంత్ రెడ్డి గారి తరపు నుంచి.
ఇమీడియట్గా తెలంగాణ సైబర్ సెక్యూరిటీ సెల్లో ఈ కేసును అయితే ఫైల్ చేసింది. చైల్డ్ అబ్యూజ్మెంట్ అండ్ ఫోక్సో చట్టాలు అనేవి నాన్ బెయిలబుల్.
వాళ్ళ జీవితం అయితే ఇక్కడితో ఎండ్ అయిపోయినట్టే. ఈ praneeth hanumanthu అనేవాడు నేను చేసింది చాలా పెద్ద తప్పు అని ఒక వీడియో క్రియేట్ చేసి సోషల్ మీడియాలన్నింటిలో అయితే రిలీజ్ చేశాడు. ఒకసారి చూడండి.
రోజులుగా మీ కంట్రోల్ లేకుండా నా ఫేస్ మీ టైమ్ లైన్స్ లో, మీ ఫీడ్స్ లో చూస్తూ ఉండొచ్చు. దానికి కారణం నేను చేసిన ఒక తప్పు. చైల్డ్ సెక్షువల్ అబ్యూస్ అనే ఒక చాలా సెన్సిటివ్ టాపిక్ మీద జోక్స్ వేయడం. I want make it clear, child abusing అని, పీడోఫీలియా అని నార్మలైజ్ చేయడం అనేది ఎప్పుడూ నా ఉద్దేశం కాదు. అందరూ మేము ఏదైతే రీల్ కి రియాక్ట్ అవుతూ మా స్టేట్మెంట్స్ వేసామో అదొక రియల్ క్యూట్ ఫాదర్
వీడు మనిషా పశువా?
originally meant to be dark comedy based reel. ఆ సెటప్ ని బేస్ చేసుకొని మేము వేసిన జోక్స్ ని people are wrongly projecting it as మేము ఒక రియల్ ఫాదర్ డాటర్ రిలేషన్షిప్ ఇట్లా సెక్షువలైజ్ చేసామని. డెఫినేషన్ ఆఫ్ కామెడీ ఎప్పటికప్పుడు మారుతూ ఉంటుంది, and it was gross misjudgment on my part to consider this could be funny. ఇప్పటిదాకా.
అండ్ వీడు చేసిన వీడియోలో నాకు ఎక్కడ రిగ్రెట్ అనేది, వాడు రిగ్రెట్గా ఫీల్ అవుతున్నాడు అనేది మాత్రం నాకు ఎక్కడ అనిపించట్లేదు. అంటే నేను చేసింది మీరు రాంగ్గా పోర్ట్రేట్ చేసుకుంటున్నారు, రాంగ్గా అర్థం చేసుకుంటున్నాడు అంటున్నా, కానీ నేను చేసింది తప్పు, రిగ్రెట్గా ఫీల్ అవుతున్నాను, ఇలాంటి ఎప్పుడూ చేయను అని మాత్రం అతను అతను ఫీల్ అవ్వట్లేదు. మీరే రాంగ్గా తీసుకుంటున్నాడు అంటున్నాడు. So it is wrong.
మనం praneeth hanumanthu గురించి ముఖ్యంగా రెండు విషయాలు తెలుసుకోవాలి. ఫస్ట్ వచ్చేసి ఈ ప్రణీత్ తండ్రి ఒక సీనియర్ ఐఏఎస్ ఆఫీసర్.
ఇతని పేరు పి అరుణ్ కుమార్. సో ఇతను మన ప్రీవియస్ గవర్నమెంట్లో, ఆంధ్రప్రదేశ్ గవర్నమెంట్లో స్టేట్ సెక్రటరీ లెవెల్లో అయితే వర్క్ చేశాడు.
అలాంటి స్థాయి ఉన్న వారి కడుపును పుట్టిన వాడు అలాంటి స్థాయికి ఎదగకపోగా వారి స్థాయిని దిగజారుస్తున్నాడు.
అందుకే అంటారు పండిత్ పుత్రహ పరమశుంఠ అని. అలాంటి స్థాయి ఉన్న వ్యక్తి ఈ దరిద్రుడి కారణంగా ఎంతమంది ముందు తలదించుకోవాలో గుర్తుకొస్తేనే చాలా బాధేస్తుంది.
మీరు వాళ్ళకి పేరు తీసుకురాకపోయినా పర్లేదు, పేరెంట్స్కి వాళ్ళకున్న పేరును మాత్రం దయచేసి దిగజార్చకండి. ఇంకొక విషయం ఏంటంటే ప్రణీత్ సుధీర్ బాబు రీసెంట్ మూవీ అయిన అరోంహర అనే మూవీలో లీడ్ రోల్ ప్లే చేశాడు.
సోషల్ మీడియాని ఎంత మంచిగా యూజ్ చేసుకోవచ్చో అంత చెడుగా కూడా యూజ్ చేసుకోవచ్చు.
వీలైనంత వరకు మంచి విషయాలనే స్ప్రెడ్ చేయండి.
లైక్స్ కోసం, వ్యూస్ కోసం, పాపులారిటీ కోసం, ఫేమ్ కోసం బ్యాడ్ కంటెంట్ని అయితే యూజ్ చేయొద్దు. అటువంటి కంటెంట్ని పోర్ట్రేట్ చేయొద్దు.
వాటి వల్ల టెంపరీగా బెనిఫిట్స్ పొందినా సరే లాంగ్ రన్లో అయితే చాలా ప్రాబ్లమ్స్ అయితే ఫేస్ చేస్తారు.
అయినా అవతలి వ్యక్తిని అంత రాంగ్గా, వల్గర్గా పోర్ట్రేట్ చేస్తూ ఆనందం పొందడం అయితే అంత మంచి విషయం అయితే కాదు.
అండ్ ఇలాంటి కంటెంట్ యూట్యూబ్లో ఉండడం వల్ల
డార్క్ కామెడీ అనే విషయం తెలియని వాళ్ళు ఇలాంటివి చూసి వాళ్ళకి అవగాహన లేకపోయినా కానీ ఇలాంటి వాటికి ఎడిక్ట్ అవుతారు. అండ్ ఇలాంటి వాటిని ఆపడం గురించి మనం ఫస్ట్ చేయగలిగిందల్లా, అంటే నేను ఫస్ట్ చెప్పాను కదా వాడి ఛానల్ నేము వాడే అనకూడదు. సో కానీ ఆ మర్యాద అనేది ఇచ్చిపుచ్చుకోవాలి. కానీ అలా- అలాంటి కంటెంట్ చేయడం వల్ల ఆ మర్యాద కూడా పోయింది అతని మీద. సో అతని ఛానల్ ఏదైతే ఉందో మనం చేయగలిగేదల్లా అతని ఛానల్ని రిపోర్ట్ చేయటం మాత్రమే. రిపోర్ట్ చేయటం వల్ల వాళ్ళకి ఆ, ఎక్కువ మందికి రీచ్ అవ్వకుండా అండ్ కొంచెం సొసైటీలో రెస్పాన్సిబుల్ పర్సన్గా అయితే ఉండగలుగుతాము. అండ్ ఎవరి స్థాయిలో చేయగలిగింది వాళ్ళు చేయండి. అందుకే నేను ఫస్ట్ చెప్పాను కదా, అతని ఛానల్ నేమ్ ఎందుకు చెప్తున్నానంటే ఆ ఛానల్ మీరు చూసి అట్లీస్ట్ రిపోర్ట్ చేస్తే వాళ్ళ అటువంటి కంటెంట్ అనేది వైరల్ అవ్వకుండా అండ్ అటువంటి వాళ్ళకి ఎంకరేజ్ చేసినట్టు ఉండదు.
సో ఇదండి ఈరోజు వ్లాగ్ అయితే. I hope మీకు ఇది ఇన్ఫర్మేటివ్గానే ఉందనుకుంటున్నాము. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, అలానే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేస్తే మేము ఎప్పుడు వీడియోస్ పెట్టినా మీకు వెంటనే నోటిఫికేషన్ వస్తుంది. సో ఈ వీడియోని షేర్ చేస్తారని అనుకుంటున్నాము. సో నెక్స్ట్ మరొక ఇంట్రెస్టింగ్ వీడియో తోటి అండ్ అలానే యూస్ఫుల్ వీడియో తోటి మీ ముందుకు వస్తాము. అంతవరకు సెలవు మరి.